Hello foodie people, Karthika మాసం అయిపోయింది కదా. మొన్న సండే అయితే చలి ఉపారం పెట్టుకున్నాము. చలి ఉపారానికి అయితే నైటే అన్నం వండేసుకుని అప్పాలు, పాలకాయలు, పొంగుబూరు అయితే వేసాను. పొంగుబూరులు అంటే పూర్ణం లేకుండా పునుగుల్లాగే వేసేదాన్ని పొంగుబూరు అంటారు. కాకపోతే ఇవన్నీ నైటే వండేసుకోవాలి. చల్లగా ఉండాలి అమ్మవారికి అయితేనే, అప్పుడే మనల్ని చల్లగా దీవిస్తుందని మా నమ్మకం. ఇది ఎప్పటి నుంచో మా అమ్మమ్మ వాళ్ళందరూ కూడా పెట్టుకునేదే, అందుకని మేము కూడా పెట్టుకుంటాం. మళ్ళీ నేను వేడుపారం కూడా పెడతాను. ఇది తెల్లారగట్ల 5, 5, 5:30 ఆ టైం అవుతుంది, అప్పుడే పెట్టేవాలి. తెల్లారిపోతుందని గబగబా వీడియో తీసి అయితే పెట్టేశాను. ఇలా అన్నం మధ్యలో పెట్టేసిన తర్వాత పెరిగేసి సాల్ట్ వేసి 2 అరటిపళ్ళు పెట్టుకుని ఉల్లిపాయ అయితే పెట్టాలి అమ్మవారికి అయితే, కంపల్సరీ ఉల్లిపాయ అయితే. ఇలా చలుపారం అయితే మేము తెల్లారగట్ల అసలు 4 గంటలకే పెట్టేస్తాము. కాకపోతే సండే కదా, కొంచెం లెగడం కూడా లేట్ అయిపోయింది. నైట్ వండేసాం కాబట్టి గబగబా పెట్టేశారు. సాంబ్రాణి పొగ వేయాలి, కాకపోతే నేను ధూప్ స్టిక్ వేసేసాను. నీళ్ళలో పసుపు మాత్రం వేసి అలా పెట్టుకోవాలి. ఎటు అమ్మవారు ఉంటే కనుక అటు మనం దండం పెట్టుకుని పెట్టుకోవాలి. ఇలా చాలా మంచిది, అమ్మవారు మనల్ని చల్లగా దీవిస్తుంది అనేది మనం నమ్మకం అన్నమాట. ఓకే, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఈ చలి అపారం ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. కానీ ఇలా పెట్టుకుంటే మట్టుకు చాలా అంటే చాలా మంచిది. మన ఇంట్లో ఎప్పుడు చల్లదనం ఉంటుంది అనేది మా నమ్మకం. Okay, bye.